అందరికీ నమస్కారం. Welcome back to my channel. అందరికి కూడా హ్యాపీ న్యూస్. అన్నీ కూడా స్మూత్గా రిజిస్ట్రేషన్స్ కంప్లీట్ అవుతూ ఉన్నాయి. అందరూ రిజిస్ట్రేషన్స్ కంప్లీట్ చేసేసుకోండి. లింక్స్ ఎవరి దగ్గర అవైలబుల్ ఉంటే వాళ్ళ దగ్గర తీసేసుకొని, మీకు ఎక్కడ కంఫర్ట్గా ఉంటే వాళ్ళ దగ్గరకు వెళ్ళి తెలియకపోతే ఎక్స్ప్లెయిన్ చేపించేసుకొని కంప్లీట్ చేసేయండి. ఎందుకంటే ఇప్పుడు కేవైసీ కాదు, డైరెక్ట్ మనకు అప్లికేషన్ ఫిల్ అయిన వెంటనే మనం విక్టరీ విత్ యాష్ అనే ప్లాట్ఫామ్లోకి వెళ్ళిపోతూ ఉన్నాం. కాబట్టి ఇది చాలా హ్యాపీ న్యూస్. అంటే కేవైసీ లేట్ అవుతుంది అట్లా అనుకునేది, ప్రాబ్లమ్స్ ఇట్లాంటివన్నీ ఏమీ లేకుండా ఇప్పుడు డైరెక్ట్ మన అప్లికేషన్ ఫిల్ అవుతుంది. నెక్స్ట్ తర్వాత మనం ఏమైనా కేవైసీ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉండొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను అక్కడ ఉండేటటువంటి అప్లికేషన్ కూడా కష్టమే లేదు, ఎవరు టెన్షన్ పడిన అవసరంలా. మీ ఆధార్ కార్డు తీసుకోండి. ఆధార్ కార్డులో ఫస్ట్ నేమ్ ఏమేమి ఉంది, లాస్ట్ నేమ్ ఏముంది, మీరు ఏదైతే మెయిల్ ఐడి ఇవ్వాలి అనుకుంటున్నారో మెయిల్స్ కరెక్ట్గా వస్తాయి ఈ మెయిల్ ఐడికి అనుకుంటారో ఆ మెయిల్ ఐడి ఇచ్చేసేయండి. పాస్వర్డ్ అంటే నాకు ముందు జీమెయిల్కి ఉండేటటువంటి పాస్వర్డ్ అదేమన్నా ఇవ్వాలేమో అని చాలామంది మెసేజ్ చేస్తూ ఉన్నారు. అట్లా ఏం లేదు. ఇక్కడ ఈ అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు మీకు ఏదైతే గుర్తుంటుందో అది 8 క్యారెక్టర్స్తో, అంటే క్యాపిటల్ లెటర్స్, స్మాల్ లెటర్స్, నెంబర్స్తో మనం పాస్వర్డ్ అనేది పెట్టుకోవచ్చు. తర్వాత వచ్చేసి మనకు కంట్రీ అడుగుతుంది, అంటే ఫోన్ నెంబర్కి ముందు మనది +1 కాబట్టి ఇండియా అని ఉంటుంది, దాన్ని సెలెక్ట్ చేసుకోండి. టర్మ్స్ అండ్ కండిషన్స్ ఓకే చేసేసేయండి. జాయిన్ బటన్ నొక్కండి. ఆ నొక్కిన వెంటనే మనకు మీరు ఏదైతే మెయిల్ ఇచ్చారో ఆ మెయిల్కు ఒక లింక్ వచ్చి ఉంటుంది, విక్టరీ విత్ యాష్ అని. కాబట్టి అస్సలు చాలా ఈజీగా ఉంది. అప్పుడన్నా మనకు ఆధార్ అప్డేట్ చేయడము, ఫ్రంట్ బ్యాక్ ఒకసారి తీసుకోవడం తీసుకోకపోవడం, ప్లేస్ ఇంత ఇంత స్టోరేజ్లోనే ఇంత కెపాసిటీతోనే ఫోటో ఉండాలి, పీడిఎఫ్ ఉండాలి, ఇవన్నీ ఉన్నాయి కదా. ఇప్పుడు నెక్స్ట్ అప్పటికంతా మనకు ఒక అనుభవం వస్తుంది, అందరికీ తెలియని వాళ్ళకు కూడా చెప్పడానికి ఒక అవకాశం వస్తుంది. కాబట్టి ఇప్పుడు టెన్షన్ లేకుండా ఈ అప్లికేషన్ అనేది ఫిల్ చేసేసుకోండి. ఫస్ట్ విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్లోకి అందరు అడుగు పెట్టేసేయండి. అందరికి కూడా ఆల్ the best. Tension లేకుండా ఒక్క నిమిషంలో అయిపోతుంది. అందరు కూడా అక్కడ అప్లికేషన్ ఫిల్ అయిన తర్వాత మీ మెయిల్కి ఏదైతే లింక్ వచ్చి ఉంటుందో దాన్ని యాక్టివేట్ my account అనేది కన్నా మనం ప్రెస్ చేసాము అంటే అక్కడ మీకు మీ అకౌంట్లోకి మీరు ఏదైతే డీటెయిల్స్ ఇచ్చారో అది కనిపిస్తుంది రైట్ సైడ్. అక్కడ ఒకసారి మీరు ప్రొఫైల్ మీద క్లిక్ చేశారు అంటే అక్కడ my links ఉంటుంది. ఆ లింక్స్ ఓపెన్ చేసిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడాను ఒక 10 మెంబర్స్కి 10 లింక్స్ షేర్ చేయడానికి మాత్రమే పాసిబిలిటీ అని చూపిస్తూ ఉంటుంది. దాని కింద మనం లింక్స్ అనేది వాట్సాప్కి షేర్ చేస్తారా, ఫేస్బుక్కా, దేనికి షేర్ చేస్తారనేటువంటి నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ కనిపిస్తూ ఉంటాయి. మీరు కాపీ పేస్ట్ అయినా కూడా చేసుకోవచ్చు. అంటే అక్కడి నుంచి మీరు కాపీ చేసుకొచ్చుకోండి. మీరు ఎంతమందికి 10 మెంబర్స్కు సెండ్ చేయొచ్చు కాబట్టి 10 మెంబర్స్కు మనం కాపీ చేసి పేస్ట్ చేసేసేయచ్చు.
నెక్స్ట్ దీని తర్వాత మన కేవైసీ వచ్చినప్పుడు దాని గురించి తెలుసుకుందాం. కరెక్ట్గా సమ్మరైజ్ చేద్దాం. ఏమి అంటే ఫస్ట్ నేము, లాస్ట్ నేము, మీ మెయిల్ ఐడి, పాస్వర్డ్. పాస్వర్డ్ మీకు ఏదైతే గుర్తుంటుందో అది పెట్టుకోండి, దాన్ని పక్కన రాసి పెట్టుకోండి. కంట్రీ ఇండియా సెలెక్ట్ చేసుకోండి. దాని తర్వాత టర్మ్స్ అండ్ కండిషన్స్ ఓకే చేసేసేయండి. ఇక్కడ రైట్ సైడ్లో నేను పెట్టిన వీడియోలో ఒక చిన్నది అప్లికేషన్ కనిపిస్తుంది. దాంట్లో ఉండేటటువంటి కాలమ్స్ మాత్రమే ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ మనం జాయిన్ అని నొక్కిన వెంటనే మీరు ఏదైతే మెయిల్ ఐడి ఇచ్చారో ఆ మెయిల్ ఐడికి ఒక లింక్ వస్తుంది. దాన్ని టచ్ చేయండి. యాక్టివేట్ my account అని వస్తుంది. దాన్ని టచ్ చేస్తే మన లింక్స్ రైట్ సైడ్లో మీ పేరు ఏదైతే ఉంటుందో, ఉమా అనుకోండి, యు అనేటటువంటిది రౌండ్లో కనిపిస్తూ ఉంటుంది. దాని మీద టచ్ చేస్తే my links అనేది మనకు ఓపెన్ అవుతుంది. అందరికి కూడా ఆల్ the best. Tension పడకుండా నీట్గా అప్లికేషన్ ఫిల్ చేసేసుకోండి. నెక్స్ట్ మీకు వచ్చినటువంటి 10 లింక్స్ 10 మెంబర్స్కి ఎవరికి అవసరమైతే వాళ్ళకి మీరు షేర్ చేయండి. అందరికీ all the best. Congratulations. Thank you very much.